అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏదో డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా డ్యూటీకి వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు Renault Kwid model two thousand seventeen automatic. Second car చూడొచ్చు Maruti Swift Dzire V X I model two thousand eleven. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి, తక్కువ ప్రైస్లో ఉంటాయి. బట్ ఫస్ట్ కార్ చూడవచ్చు మనకు హైదరాబాద్ నుండి Renault Kwid model two thousand seventeen automatic transmission, two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner, forty five thousand kilometres మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. Total company paint, non accident. Two thousand seventeen two thousand thirty two వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది, రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కాకపోతే ఇది టాప్ మోడల్ అన్న, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. బట్ పోతే ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, ఆటోమేటిక్ గేర్ అనమాట, గేర్ కాదు. ఓన్లీ దీనికి బ్రేకు ఎక్సలేటర్ రెండే ఉంటాయి. లేడీస్కు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, చాలా బాగుంటుంది డ్రైవింగ్ చేయడానికి. సెవెంటీన్ మోడల్, థర్టీ టూ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Single owner, forty five thousand మాత్రమే తిరిగింది, less drive and showroom service. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ ఫైవ్ అన్నారు, టూ ఎయిటీ ఫైవ్ అన్నారు. Final to final two lakh forty eight thousand, రెండు లక్షల నలభై ఎనిమిది వేలు ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు. లొకేషన్ వచ్చేసి Hyderabad local, serial number one. Serial number two చూడవచ్చు మనకు హైదరాబాద్ నుండి Maruti Swift Dzire V X I model two thousand eleven, two thousand twenty six sixth month వరకు, ఇంకా ఎనిమిది తొమ్మిది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే all power window, central locking, A C chilled ఉంది. టో టైర్స్ వచ్చేసి నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ కార్ అయితే ఎక్సలెంట్ ఉందన్న. పెట్రోల్ వేరియంట్, మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? Two thousand eleven, two thousand twenty six sixth month వరకు, ఇంకా ఎనిమిది తొమ్మిది నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. నెక్స్ట్ మీకు రెన్యువల్కు ఒక పదమూడు వేలతోని, ఓన్లీ పదమూడు వేలతో మీకు రెన్యువల్ అవుతుంది. అది ఎయిట్ మంత్స్ తర్వాత. Two thousand eleven Swift Dzire V X I single owner car అన్న, ఎయిటీ సిక్స్ థౌసండ్ మాత్రమే రన్ అయింది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. బట్ పోతే ఇది టోటల్ రీపెయింట్ అయింది. స్క్రాచెస్ వల్ల డైరెక్ట్ షోరూంలోనే రీపెయింట్ చేయించినారు స్క్రాచెస్ వల్ల. Hundred percent non accident car ఇది, సింగిల్ ఓనర్ కారు. ప్రైస్ కూడా one lakh sixty eight thousand final price అంటున్నారు, లక్ష అరవై ఎనిమిది వేలు. చాలా తక్కువ అన్న, ఎక్కువ కాదు, చాలా తక్కువ price. Eleven model, two thousand twenty six వరకు ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, single owner, Android touch screen system ఉంది, రివర్స్ క్యామ్ ఉంది.
ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్, నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఒక లక్ష అరవై ఎనిమిది వేలు ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి మాట్లాడుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ అవర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఉంటా. Right, best of luck, have nice day.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right right.